Hey Anu, good morning. Come sit.
నాకు ఒక హెల్ప్ చేయాలి నువ్వు.
చెప్పు.
నాకు ట్రాన్స్ఫర్ కావాలి.
తప్పు చేసింది ఆ సామ్రాట్ గాడైతే దానికి నువ్వెందుకు వెళ్ళిపోవడం?
నో, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి.
వాడేమన్నా థ్రెటన్ చేస్తాడని భయపడుతున్నావా?
చచ్చా, అది కాదు.
మరి ఇంకేంటి నీ ప్రాబ్లం? అసలు నీకు అర్థమవుతుందా నువ్వు చేస్తున్న ఈ ప్రాజెక్ట్ తర్వాత నీ కెరీర్ ఎలా ఉంటుందో? దట్టు రెండు కంపెనీలు మర్జ్ అయిన తర్వాత this is your first project Anu. Rishi మళ్ళీ నీ లైఫ్లోకి వచ్చాడా? He's moved on Anu, and that too so fast. Come on, cheer up.
అవును భార్గవి, అది పాస్టే, కానీ నన్ను చేస్ చేస్తుంది. నేను చేసిన తప్పు నా వెనకాలే వస్తుంది. నన్ను ఇక్కడి నుంచి దూరంగా పంపించే. Help me out. Otherwise నేను రిజైన్ చేయడానికి కూడా ready.
Hey, it's okay, don't worry. సరే అను, నీ ఇష్టం. కానీ ఈ మర్జర్ ప్రాసెస్లో ట్రాన్స్ఫర్ చేయడానికి నాకు అథారిటీ లేదు. Gautam is heading this project, so he must approve this. Don't worry, తనతో నేను మాట్లాడతాను. Let's go.
వద్దు Bhargavi, don't ask him.
Why?
ఈ గౌతమే ఆ రిషి.
సో నువ్వు వాణ్ణి ఫేస్ చేయలేక దూరంగా పారిపోవాలనుకుంటున్నావు. తను నిన్నేమన్నా ఇబ్బంది పెడుతున్నాడా?
లేదు,
వాడు నీలో అనునే చూస్తున్నప్పుడు నువ్వు వాడిలో రిషిని ఎందుకు చూస్తున్నావు? నువ్వు కూడా వాడిలా నార్మల్గా బిహేవ్ చేయి.
వాడు నీతో డేట్ చేసినట్టు నేను కూడా ఎవరితో అయినా.
నువ్వు అనుకున్నట్టుగా గౌతమ్ అలాంటివాడైతే నిన్న మా డేట్ జరిగేది. వాణ్ణి డేట్కి వస్తావా అని అడిగినప్పుడు వాడు దేనికి స్ట్రగుల్ అవుతున్నాడో అప్పుడు నాకు అర్థం కాలేదు. ఇప్పుడు అర్థమైంది, అది నీకోసమేనని. మీరిద్దరూ లవ్లో ఉన్నారు. మీ ఇద్దరికి ఎవరి గురించి వాళ్ళకి తెలుసు, కానీ ఒకరి గురించి ఒకరికి తెలీదు. ఎందుకంటే మీ ఇద్దరి మధ్య అడ్డుగా కండిషన్స్తో గోడ కట్టుకుని ఉన్నారు. మీ ఇద్దరిలో ఏ ఒక్కరు రియలైజ్ అయి ఒక అడుగు ముందుకేసినా ఇంకొకరు కనిపిస్తారు.
గౌతమ్ వల్ల స్ట్రగుల్ అవుతున్నానని తెలిసిన నాకు గౌతమ్ మీద ప్రేమ ఉంటే తెలీదా?
తెలీదు. ఎందుకంటే నువ్వు స్ట్రగుల్ అవుతున్నది గౌతమ్ వల్ల కాదు, రిషితో నీకున్న రిలేషన్షిప్ వల్ల. అది నువ్వు తప్పని ఫీల్ అవుతున్నావు కాబట్టి.
అసలు అది తప్పే కాదు కాబట్టి నీకు తెలియకుండానే నీలో రియలైజేషన్ వచ్చింది. అదే మీ నాన్నకి చెప్పావు. గౌతమ్ని వద్దంటున్నా, కానీ గౌతమ్ లాంటి వాడు కావాలంటున్నావు. అను, నువ్వు హైదరాబాద్లో ఉన్నన్ని రోజులు నీ వయసు చేసిన ప్రెషర్ని నీ మనసు కంట్రోల్ చేసింది. కానీ ఆ రోజు ట్రైన్లో చూసింది 10thలో యాక్సిడెంటల్గా ఫస్ట్ కిస్ చేసిన గౌతమ్నే అని తెలిసాక నీ వయసు నీ మనసుకి తోడై తన మీద నీకున్న లవ్ని కన్విన్స్ చేసి తనతో రొమాన్స్ చేసేలా చేసింది. ఇప్పటి వరకు మీ ఇద్దరి మధ్య ఉన్న ఈ రిలేషన్షిప్ని నువ్వు లస్ట్ అనుకుంటున్నావు, కానీ అది లవ్. దానికి దీనికి తేడా నాకు నీకు ఉన్నంత. తెలియక జరిగిన పొరపాటుని తెలిసాక కూడా తప్పుగా మిగిలిపోనివ్వద్దు. గౌతమ్, నేను ప్రాజెక్ట్ పని మీద గోవా వెళ్తున్నా. నేను వెళ్తే మన కంపెనీకి ప్రాజెక్ట్ వస్తుంది. అదే నువ్వెళ్తే నీ లైఫ్కి ఒక క్లారిటీ వస్తుంది. ఇన్నాళ్ళు మీ శరీరాలు మాట్లాడుకున్నాయి, ఒక్కసారి మీ మనసులు మాట్లాడుకునే అవకాశం ఇస్తే నువ్వున్న డైలమాకి సమాధానం దొరుకుతుంది.
Anu, you stay here, I'll handle it.
Gautam నీకు అన్ని విధాలా సరిపోయేవాడమ్మా. నీకు అన్ని విధాలా సరిపోతాడు. నువ్వు చాలా హ్యాపీగా ఉంటావని.
నిజంగా గౌతమ్ నన్ను అమ్మా,
అబ్బాయి ఈ వారం చూపులకు వస్తాడట. ఇప్పుడే ఫోన్ వచ్చింది. నీకేం పనులున్నా త్వరగా తేల్చుకుని వచ్చేయి. వినపడుతుందా? అను, అను.
తన మనసులో నేనున్నానో లేదో తెలుసుకొని తనకి నా ప్రేమ గురించి చెబుదామనుకుంటే కనీసం తన ఆలోచనలో కూడా నేను లేనని చెప్పకుండానే చెప్పి వెళ్ళిపోయింది.
కలర్ పెరగడానికి జ్యూస్ ఉన్నట్టు హైట్ పెరగడానికి కూడా ఏమైనా ఉంటే బాగున్ను.
అమ్మాయి అమ్మ దొరికాడు.
హాయ్.
నాన్నా, ఏంటి సర్ప్రైజ్? కూర్చో నాన్నా.
ఇప్పుడు మనం లంచ్కి బయటికి వెళ్తున్నాం, నువ్వు రెడీ అయ్యరా.
Okay, 5 minutes.
సరే.
Hi.
Hi.
Tea?
No thanks. Hello.
ఎక్కడున్నావురా?
అది
అది లేదు ఇది లేదు, నువ్వు అర్జెంటుగా నోటలకి రా, అర్థమైందా?
ఓకే.
ఏమైంది గౌతమ్?
అర్జెంటుగా నోవోటెల్కి వెళ్ళాలి, క్యాబ్ బుక్ అవ్వట్లేదు.
నేను డ్రాప్ చేస్తాను పద.
హలో అండి,
హాయ్ అండి. కూర్చో బాబు. బాబు, మా అమ్మాయి అను.
నా మేనల్లుడు గౌతమ్.
మా అమ్మాయి ఇక్కడే స్మార్ట్ వర్క్ సొల్యూషన్స్లో వర్క్ చేస్తుంది.
ఓహో,
ఏం కావాలి బాబు?
ప్రైవసీ కావాలన్నగారు. మనం వీళ్ళకి పెళ్లి చూపులు అరేంజ్ చేసి మనం వాళ్ళనే చూస్తూ కూర్చుంటే ఇంకా వాళ్ళు ఏం మాట్లాడుకుంటారు?
ఓ కదా, పదండి అటు వెళ్దాం.
రండి. అవును, ఆడాడో బ్రోకర్ గాడు వస్తున్నాడు మా బావ. ఏడాడు?
రావాల్సిన సమయానికంటే గంట ముందే వచ్చాను.
ఓ బాగా ఖాళీగా ఉన్నావు అనమాట.
వీటితో జాగ్రత్తగా ఉండాలి. పోలీసుకు ఒక పెద్దమ్మ కొడుకులా ఉన్నాడు.
వచ్చింది హోటల్కి కళ్ళజోడిది.
హలో, నమస్కారం. నమస్కారం.
ఈడు ఈడు పేడు మొహం.
Sir, order please.
ఇక్కడ కదా ఆ టేబుల్ దగ్గర తీసుకో.
Pass.
మేము మా అమ్మాయిని చుట్టూ ఉన్న ప్రపంచం తెలియకుండా పెంచితే, మీరు మీ అబ్బాయిని అసలు ప్రపంచం అనేదే తెలియకుండా పెంచారే.
కరెక్ట్గా చెప్పారు. అందుకే ఎదురుగా ఉన్న మీ అమ్మాయిని చూడటం మానేసి నేల చూపులు చూస్తున్నాడు యాదవ.
ఇక జీవితంలో అప్పులు చేయకూడదు. ముందా సాలిపేట ఎర్రాజిగాడి అకౌంట్ సెటిల్ చేయాలి. ఎస్.
హలో రే పోరా. నువ్వు హైదరాబాద్ వచ్చి ఎన్ని రోజులైందమ్మా?
7 months uncle.
నీకు రిషి అప్పుడే బోర్ కొట్టేశాడా? మావాడితో పెళ్లి చూపులకి రెడీ అయిపోయావు. రిషి తెలుసా లేదా? ఇక్కడ అడుగుతుంటే ఆడం చూస్తావేంటి?
మావయ్య అది
నువ్వు నోర్మై, నీకు తెలీదు. రిషి తెలుసా లేదా?
రాజా, ఈరోజు మన దగ్గర
మావయ్య ఒకసారి చెప్పే
ఏయ్ నువ్వు నోర్మై, ఇంకోసారి మాట్లాడావంటే నేను వెళ్ళిపోతా.
సార్, ఏం జరిగిందండి?
ఏయ్ నువ్వు ఉండవయ్యా. నీకు తెలుసా లేదా? నిన్నే అడుగుతున్నా.
మావయ్య ఒకసారి నేను చెప్పే
మీ నాన్నకు ఫోన్ చేయరా.
అది కాదు
చెయ్, నేనే చేస్తా.
ఇక్కడ ఏదో పులిహోర అయినట్టుంది. వీళ్ళిద్దరికి తలంబ్రాలు వేయించడం కంటే నేను వెళ్ళి తాలింపు వేసుకోవడం బెటర్లా ఉంది. ఛీ, తినమ్మ జీవితం మొత్తం రివర్స్ అయిపోయింది. అదేం నోటితో వాగిందో అదే జరిగింది.
ఎరా, అమ్మాయికి అబ్బాయిని పరిచయం చేసావా?
నేను వీళ్ళకి మనవాడిని మాత్రమే పరిచయం చేశాను. కానీ వీళ్ళు వాళ్ళకున్న చాలా కొత్త యాంగిల్ చూపించారు బావా. మీరు మంచోళ్ళు కాబట్టి ఆ రోజు పెళ్లి చూపుల్లో కళ్ళు తిరిగి పడిపోతే ఒంట్లో బాగోలేక పడిపోయింది అనుకున్నారు. ఒళ్ళు కొవ్వెక్కి కొట్టుకుని పడిపోయిందని తెలుసుకోలేకపోయారు. ఊళ్ళో పెట్టాల్సిన పెళ్లి చూపులు గుట్టు చప్పుడు కాకుండా ఇక్కడెందుకు పెట్టారో తెలుసా బావా? నలుగురికి తెలిసేలా అక్కడ పెడితే ఈవిడి గారి బాగోతం మనకెక్కడ తెలుస్తుందో అని జాగ్రత్తగా ప్లాన్ చేసి మీకు సంబంధం లేని ఒకటి మీకు మనవని చేద్దామని చూస్తున్నారు. అంతే బావా. అలాగే అలాగే. మా బావ ఈ సంబంధం క్యాన్సిల్ అని చెప్పాడు.
మావయ్య అది కాదు. మావయ్య నేను చెప్పేది ఒకసారి.
మూసుకుని రారా, వీళ్ళది ఒక ఫ్యామిలీ, మళ్ళీ వీళ్ళకి సంబంధాలు.
ఎవరైనా మన మాట అన్నప్పుడు మన కోపం వస్తే ఆ మాట అబద్ధం, బాధ వస్తే ఆ మాట నిజం. మీరేం ఫీల్ అవుతున్నారో ఆలోచిస్తే మీకే అర్థమవుతుంది నేను అన్న మాటలు అబద్ధాలా నిజాలా అని. నువ్వు రారా.
అను,
It's over. ఏ నమ్మకంతో అయితే నీతో ట్రావెల్ చేశానో ఆ నమ్మకాన్ని చంపేశావు. అసలు నీకు నాకు తప్ప తెలియని రిషి బయటికి ఎలా వచ్చాడు? మనం ఎవరితో అయినా పర్సనల్స్ షేర్ చేసుకుంటే వాళ్ళు దాన్ని మనసులో పెట్టుకునే వాళ్ళై ఉండాలి, బయట పెట్టే వాళ్ళై ఉండకూడదు.
అసలు ఏంటి నీ ప్రాబ్లం?
నువ్వే. నీ మాటలే నాకు ప్రాబ్లం, నీ నవ్వే నాకు ప్రాబ్లం.
తేజు, నువ్వు నా ఫ్రెండ్ అంతే.
ఫ్రెండా? నీకో విషయం తెలుసా గౌతమ్, నీతో ఫ్రెండ్షిప్ చేశాకనే నిన్ను లవ్ చేయలేదు, నిన్ను లవ్ చేశాకే ఫ్రెండ్షిప్ చేశాను. నేను నిన్ను లవ్ చేస్తున్నానని నీకు తెలిసి కూడా నువ్వు నన్ను లైట్ తీసుకున్నావు. అయినా నేను మాత్రం సీరియస్గా ఫాలో అయ్యాను, సిన్సియర్గా లవ్ చేశాను. ఎంతలా అంటే నువ్వు పల్లవితో రిలేషన్షిప్లో ఉన్నా కూడా నువ్వే కావాలి అనుకునేంత. నువ్వు పల్లవితో స్పెండ్ చేసిన ప్రతి మూమెంట్ నాకు చెప్తుంటే పెయిన్ ఫీల్ అవుతూ కూడా దాన్ని తట్టుకోగలిగానేమో, కానీ నీ పైన ప్రేమను చంపుకోలేకపోయాను. ఇంకా ఇలా ఎన్ని రోజులు గౌతమ్, నా వల్ల కాలేదు. మా పేరెంట్స్ ఊరు నుండి రాగానే మీ పేరెంట్స్తో ప్రపోజల్ పెట్టిద్దామని మీ అంకుల్ నెంబర్ తీసుకున్నాను. కానీ నేను నిన్ను నోవోటల్ దగ్గర డ్రాప్ చేసి వస్తుండగా వేరే దారి కనిపించలేదు. నీ లవ్ కోసం నువ్వెంత సఫర్ అయ్యావో నా లవ్ కోసం నేను అంతే సఫర్ అయ్యాను.